మాది అన్నమయ్య జిల్లా రాజంపేట. నేను 2016లో ముస్లిమ్స్ వాళ్ళ దగ్గర ఒక 5 ఎకరాల పొలం తీసుకున్నాను. తీసుకొని దాన్ని సాగు చేసేదానికి 4 బోర్లు వేసాను. బోర్లు వేస్తే వేయడంలో ఒక బోర్లో వాటర్ పడ్డాయి. తర్వాత చుట్టూ ఫినిషింగ్ చేశాము. ఫినిషింగ్ చేసి మట్టి దోలిచ్చేసి దాన్ని సాగు చేస్తే అరటి తోట వేసుకున్నాను. అరటి తోట వేసుకున్నప్పుడు ఈ 2020లో మేము తెలుగుదేశం అనే ఉద్దేశంతో ఇంతకుముందు పక్కన పొలం ఒకతను ఒకసారి పోలు పగలగొట్టాడు, నరసింహారెడ్డి అతను. నేను అప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది. సరే, అది మనసులో పెట్టుకొని తర్వాత ఈ వీళ్ళంతా గ్రూప్ చేరి నా పొలం నైట్ నైటే మొత్తము ఫినిషింగ్ కాల్ చేసేసారు. కాల్ చేసిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు మొత్తం ఫినిషింగ్ అంతా తీసేశారు. మునక్కాయల మురళి అనే తను పొలం అరటి
ఏం కాల్ చేశారు?
అరటి తోట.
ఎన్ని ఎకరాలు అరటి తోట?
తోట కాల్ 4 ఎకరాల 96 సెంట్లు మొత్తం తగలబెట్టేశారు.
మొత్తం తగలబెట్టారు.
తగలబెట్టేసి భయభ్రాంతులు చేసేసి మా దగ్గర కొన్ని పేపర్లు తీసుకున్నారు. తీసుకొని కొన్ని మా దగ్గర సైన్ కూడా పెట్టుకున్నారు మాది తోటని. తర్వాత ఆ మునక్కాయల మురళి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు అది చూస్తే గవర్నమెంట్ వచ్చిన తర్వాత చూసాము. చూసిన తర్వాత ఇప్పుడు వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయింది.
మీరు సంతకాలు పెట్టుకోకుండా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేశారు?
ఏంటి
మీరు
మీరు సంతకాలు పెట్టుకోకుండా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళకోకుండా
అంటే ఇతను ఉన్నాడు కదా, ఎవరు, ఇది డీకేటీ భూమి, ఇది ల్యాండ్ టైటింగ్ ఏదో ఒకటి వచ్చింది కదా ఈ మధ్యకాలంలో, యాక్ట్ వచ్చింది, దాని కింద చేసేసుకున్నారు.
మీకు అమ్మిన లైటింగ్ ట్యాక్ట్ కింద తీసుకున్నారు.
ఇతను మనకు అమ్మిన అతను మనకు సపోర్ట్ చేయలేదు, ఆయన వెళ్ళిపోయాడు. అమ్మిన అతను సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఆయన సపోర్ట్ చేసుకొని చేసి
దీనికి ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
దాని వెనకాల ఎవరున్నారు? ఉన్నారు కదా, వైసీపీ నాయకులు ఉన్నారు,
ఎవరు పేరేమి?
అమర్నాథ్ రెడ్డి వాళ్ళ మనుషులు,
గుడివాడ అమర్నాథ్ రెడ్డి.
ఆకేపాటి అమర్నాథ్ రాజంపేట ఎమ్మెల్యే.
ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి.
సరే, ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
నాకు న్యాయం చేయాలి, న్యాయం కావాలి, నాకు న్యాయం చేయండి, రద్దు చేసి చంద్రబాబు నాయుడు అధికారంలో ఈ దౌర్జన్యంగా చేసిన భూములన్నీ న్యాయం చేస్తున్నారు కదా, నేను కూడా అదే నాకు న్యాయం జరుగుతుంది చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చాను, తప్పకుండా మాకు న్యాయం చేయిస్తారని నేను కోరుకుంటాను.
భూమిని రద్దు చేయాలి సార్.
నేను ఎక్స్ఎంపీటీసీ కుమార్తె. నేను తెలుగుదేశానికి మా అమ్మ మా ఫ్యామిలీ ఎప్పటి నుంచో నమ్ముకొని ఉన్నాము. మాకు మా పొలం మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను.